Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఛాలెంజ్ విసిరిన దస్తగిరి. దస్తగిరి అంటే తెలుసు కదా మీకు, ys vivekananda reddy గారి హత్య కేసులో ప్రధాన నిందితుడు. అఫ్కోర్స్ ఆయన అప్రూవర్గా మారాడు, బెయిల్ వచ్చింది, ఆయన ఇప్పుడు సమాజంలోనే ఉన్నాడు. అయితే నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి మీడియా ముఖంగా కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని, ఎంపీ అవినాష్ రెడ్డి గారిని ఉద్దేశించి చెప్పారు. ఏంటి అంటే, తనని హతమార్చాలని చూస్తున్నారట, కానీ తను బెదిరేదే లేదు, నేను తగ్గేదే లేదు. పైగా ఈయనని ప్రలోభాలకు కూడా గురి చేశారట. ఇటీవల ఆయన జైలు జీవితం అనుభవించి వచ్చాడు. అది ఏ కేసులో, ఏదో ఒక మహిళని దగ్గర అసభ్యకరంగా ప్రవర్తించాడని అది అని ఇదని, కానీ అది వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వ్యవహారాల్లో ఆయన జైలుకి వెళ్ళాడట. అది కూడా కావాలని ఇరికించారు అని చెప్పేసి అంటున్నాడు. అయితే ఆయన జైల్లో ఉండగా ఇందులో ఈ నిందితుల్లో ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి గారి కుమారుడైనటువంటి చైతన్యారెడ్డి తను మరి ఈ దస్తగిరి దగ్గరికి జైలుకి వెళ్ళి ఆయనని కొంత బలవంతం పెట్టి పైగా ఈ ప్రలోభాలకు గురి చేశారట. నీకు డబ్బులు ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తామని చెప్పేసి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పైన కేసు పెట్టించాలి అని చెప్పేసి. సో అంటే ఆయన బలవంతాన నా చేత చెప్పించాడు అనో, లేకపోతే కావాలని అబద్ధాలు ఈ విధంగా కేసు మీద వేసుకోమన్నాడనో, ఇట్లా ఏదో చేయమన్నారు అని చెప్పేసి ఈయన చెప్పారట. సో ఈ అంశాలన్నీ కూడా ఆయన నిన్న ప్రస్తావించడం జరిగింది. ఏంటి అంటే, ఈ విధంగా నేను జైల్లో ఉండగా నా దగ్గరికి వచ్చి ఈ విధంగా ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. నేను ఏ ప్రలోభాలకు కూడా తలొగ్గను, నేను ఎవరికి తలంచే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లో నేను అప్రూవర్గా ఉన్నాను కాబట్టి ఈ అప్రూవర్గానే నేను కంటిన్యూ అవుతాను. ఒకవేళ నన్ను హతమార్చినా కానీ ఇలాగే చనిపోతాను అని చెప్పేసి అన్నాడు. సో ఇప్పుడు నేను పులివెందుల్లోనే ఉన్నా, పైగా అవినాష్ రెడ్డి గారి ఇంటి పక్కనే ఉంటున్నా. సో మీరు నన్ను ఏ సమయంలో అయినా అటాక్ చేసుకోవచ్చు, కావాలంటే చేసుకోండి, కానీ నేను భయపడేది లేదు, నేను తగ్గేదే లేదు అని చెప్పేసి అంటూనే, ఇప్పుడు ఎన్నికల ప్రచారానికి సందర్భంగా వీళ్ళు వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించిన అంశం లేవనెత్తండి, దీనిపైన క్లారిటీ ఇవ్వండి, ఇచ్చిన తర్వాత మీ పార్టీ బలోపేతం చేసుకోండి, ప్రచారం చేసుకోండి, ఏదైనా చేసుకోండి అని చెప్పేసి ఆయన అన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డిగా చెప్తాడా, ఎటువంటి పరిస్థితిలో నీ భయభ్రాంతులకు గురి కాను, నువ్వు ఎన్ని బెదిరించినా కూడా బెదిరే సమస్య లేదు, ఇంకా స్టాండర్డ్గా తయారై నిలబడతా, నీ పులివెందుల గడ్డ మీదనే ఉంటా, నీ ఇంటి పక్కలోనే ఉంటా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రజలను మళ్ళా ఏ విధంగా మోసం చేయాలా అంటే, ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసులో నేను ఒకరిని ఆ విధంగా సిబిఐ వాళ్ళు కొట్టినారు, ఈ విధంగా కొట్టి చెప్పించినారని చెప్తే అప్పటికి ప్రజలు ఇంకా నమ్ముతారు. నమ్మిన తర్వాత మళ్ళా మనం మన స్థాయి మళ్ళీ పునఃప్రారంభం అవుతుంది అని చెప్పి ఈ విధంగా వాళ్ళు స్కెచ్లు గీసుకోవడం జరిగింది.
అయితే ఏ స్కెచ్ గీసుకున్నా ఏం స్కెచ్ చేసుకున్నా భయపడే ప్రసక్తి లేదు. ఎవ్వనికి తలకాయ వంచే పరిస్థితి లేదు. ఎంతవరకైనా పోతా, ఎవరినైనా ఢీకొంటా. అప్రూవర్గా చచ్చిపోతానే కానీ అప్రూవర్గా మచ్చ తెచ్చుకొని నా పేరుకు భంగం కలిగించేట్టు, సిబిఐ సంస్థకు భంగం కలిగించేటట్టు నేను ఏ పని చేయను. శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి హాస్పిటల్ పేరుతో చెప్పుకొని నా దగ్గరికి వచ్చి మాట్లాడడం జరిగింది. నువ్వు మేము చెప్పిన పని నువ్వు చేయాలా, లేకుంటే నువ్వు ఇబ్బందులు పడతావు అని చెప్పడం జరిగింది. నువ్వు ఏం చేసుకున్నా కూడా నేను భయపడే పరిస్థితి లేదు, నాకు ఏం ఇబ్బంది లేదు, నువ్వు ఏం చేసుకుంటావో నీ చేతనైన కాడికి చేసుకో అని చెప్పడం జరిగింది. ఇప్పుడుండే మూమెంట్లో అవినాష్ రెడ్డికి ఓట్లు అడగను పోతే ఓట్ల బదులు రాళ్ళేసే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డికైనా అవినాష్ రెడ్డికైనా రాళ్ళేసే పరిస్థితి. ఇప్పుడు మీ వివేకానంద రెడ్డి హత్య కేసు హత్య ఎవరు చేసినారనేది నువ్వు చెప్పు క్లారిటీగా. ఏదైతే సిద్ధం సభ పెట్టి అన్ని విధాలుగా అందరికీ మంచి చేసినా అని మాట్లాడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి, అదే సభలోనే జవాబు చెప్పమను జగన్మోహన్ రెడ్డిని. వివేకానంద రెడ్డి కేసు ఒక లైన్ వదలమను.
సో నిజంగా ఈ కేసుకు సంబంధించిన అంశాన్ని లేవనెత్తే ధైర్యం వైసీపీ వాళ్ళకు ఉందంటారా? ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటి అంటే, వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, సునీతారెడ్డి గారు దస్తగిరిని ప్రక్కన పెట్టుకొని తన తండ్రిని హతమార్చారని చెప్పినా కానీ ఆ విధంగా ఎలా సపోర్ట్ చేస్తారు, సో సునీతారెడ్డి గారు దీని వెనకాల ఉన్నారు అని చెప్పేసి అంటారు. అక్కడ దస్తగిరి నిందితుడిగా ఉండి బెయిల్కి రాలా, ఆయన అప్రూవర్గా మారాడు కాబట్టే బెయిల్ వచ్చింది. సో మిగతా వాళ్ళు కూడా ఇదిగో ఇది జరిగింది అని చెప్పేసి అప్రూవర్గా మారితే అప్పుడు వాళ్ళకి బెయిల్ వస్తుంది. సో ఇక్కడ బెయిల్కి సంబంధించిన అంశాలు అప్రూవర్గా మారకుండా, పోనీ అసలు కేసుకు సంబంధించిన అంశాలు తేలకుండా ఏ విధంగా వస్తుంది? సో ఇప్పుడు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఇదే కీలకమైన అంశం ఏంటి అంటే, ఆయన మరి ఏదైతే విచారణ, ఆ విచారణ సందర్భంగా బెయిల్ అప్లై చేసుకున్నారు. ఈ బెయిల్కి సంబంధించిన ఎపిసోడ్లు మనకు తెలియదేం కాదు, మనం ఎన్నో వీడియోలు కూడా చేసాం దానిపైన. మనమే కాదు అన్ని ఛానల్లో ఇదే చివరి కర్నూలు ఎపిసోడ్, విశ్వభారతి హాస్పిటల్ తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి. సో ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి కదా. సో ఇక్కడ ఒక ఎంపీ అయినా, సామాన్య వ్యక్తి అయినా, లేదా ఒక దస్తగిరి అయినా, ఇంకెవరైనా కానీ ఒక హత్యకు సంబంధించిన ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ఆ చట్ట ప్రకారంగా చట్టానికి లోబడి ప్రతి ఒక్కరికి ఆ సెక్షన్లు వర్తిస్తాయి, ఆ శిక్షలు ఉంటాయి, ఆ బెయిల్ షరతులు వర్తిస్తాయి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో ఏమో తెలియట్లేదులే, కానీ అనేక రకాలుగా బెయిల్ పైన బెయిల్లు వస్తూనే ఉన్నాయి. సో దీనికి సంబంధించిన అంశంలో మరొకటి ఏంటి, ఇక్కడ సునీతారెడ్డి గారు, అదేవిధంగా నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు తన భర్త, వీళ్ళపైన కూడా మరలా వీళ్ళతో పాటు సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ వీరిపైన మరలా కేసు నమోదు చేయటం, ఇట్లాంటివన్నీ జరుగుతుంది. సో ఇది కాకుండా నిన్నగాక మొన్ననే వైఎస్ సునీతారెడ్డి గారు, తన భర్త రాజశేఖర రెడ్డి గారు, వీరిద్దరూ పులివెందుల పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు, మాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి. అంటే ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో ప్రాణహాని ఉంది అని చెప్పేసి అంటున్నారంటే ఏదైనా జరగవచ్చా? ఏమైనా కుట్రలు జరుగుతున్నాయా? ఇంతకాలం లేనిది ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కాబట్టి వీళ్ళు ఏమైనా సరే ys vivekananda reddy గారి హత్య వెనకాల ఎవరున్నారు అనే ప్రచారాన్ని చేస్తారు. అదేమైనా సరే వీళ్ళకి డ్యామేజ్ అవుతుంది అనే ఉద్దేశం పైన ఏమైనా జరుగుతుందంటారా? అసలు ఏ ఉద్దేశంతో ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిందంటారు? పైగా ఇక్కడ వైసీపీ వాళ్ళు చెబుతుంది ఏంటి అంటే సునీతారెడ్డి గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, వీరందరూ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లే ఆడుతున్నారు అని చెప్పేసి అంటారు. అసలు ఏమైనా అవకాశం ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు ఆడటానికి? ఓ ప్రక్కన దస్తగిరి ఏమని చెప్పుకొచ్చాడు తన వాంగ్మూలంలో? ఎవరెవరు హత్య చేశారు, ఏ ఆయుధం వాడారు, ఎన్నిసార్లు నరికారు, ఏ సమయంలో నరికారు, ఎవరు సపోర్ట్ తీసుకున్నారు, దీని వెనకాల ఎవరున్నారు, వీళ్ళకి ఇచ్చిన రెమ్యునరేషన్ అంటే ఆ డబ్బులు ఎంత, అదంతా కూడా చెప్పుకొచ్చాడు కదా. ఇంత చెబుతున్నా కానీ ఇంకా దాని వెనకాల చంద్రబాబు గారు ఉన్నారు లేదా నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అంటే నమ్మటానికి ప్రజలు ఏమైనా సరే మరి అంత పిచ్చివాళ్ళలాగా కనిపిస్తున్నారా ఏంటి అనేది కూడా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఏదైతే గత ఎన్నికలలో 2019 అసెంబ్లీ ఎన్నికలలో వైసీపీకి ఓ ప్రక్కన కోడికత్తి ఘటన కావచ్చు, ys vivekananda reddy గారి హత్యకు సంబంధించిన అంశం కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బోనస్ కింద మారాయి. సో మామూలుగానే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు ఖాయం అని చెప్పేసి 2019 ఎన్నికల్లో దాదాపు ముందే డిక్లేర్ అయిపోయింది. ఇక దానికి తోడు ఇవి కూడా వచ్చేసరికి అవి బోనస్ కింద మారి చివరికి అది 151 స్థానాలను గెలుపొందటానికి దోహదపడింది. సో ఈ 151 స్థానాలు గెలుపొందదని ఎంత పెద్ద రాజకీయ విశ్లేషకులైనా లేదా పోటీలో ఉన్న అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియదు, ఊహించనంత నెంబర్ అనమాట. సో ఆ విధంగా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ కేసుకు సంబంధించిన అంశమే తిరిగి బూమరాంగ్ అయ్యి మరలా ఈ పార్టీని డ్యామేజ్ చేయబోతా ఉన్నదా? ఎందుకంటే దానికి జరిగిన పరిణామాలు వెంటనే చూసుకున్నట్లయితే ఓ ప్రక్కన సోదరి షర్మిల గారు కావచ్చు, మరో ప్రక్కన సునీతారెడ్డి గారు కావచ్చు. ముఖ్యంగా సునీతారెడ్డి గారు ఈ హత్యకు సంబంధించిన అంశంలో తన అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు అన్న మాట్లాడిన విధానం ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే, అవినాష్ రెడ్డి గారి పైన ఎందుకు అమ్మ అనవసరంగా కేసు వదిలేసేదానికి, ఒకవేళ ఆయన మీద కేసు పెడితే ఏమైంది, బీజేపీలోకి వెళ్తాడు, మహా ఉంటే ఇంకో కేసు పెరిగిద్ది, ఆడి మీద ఆల్రెడీ 9 కేసులు 10 కేసులు ఉన్నాయని చెప్పేసి అన్నారని స్వయాన వైఎస్ సునీతారెడ్డి గారే చెప్పారు. మరి ఇటువంటి క్రమంలో ఆ సునీతారెడ్డి గారి పైన ఈ విధంగా నన్ను హత్య చేయబోతున్నారు, నాకు హత్య కుట్ర జరుగుతుంది అని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇచ్చారు అంటే దీన్ని బట్టి ఏంటి? అసలు ఒకవేళ పులివెందుల పోలీస్ స్టేషన్లో ఆ విధంగా కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన వీళ్ళకి సేఫ్టీ ఉందా వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారంగా? ఎందుకంటే పోలీస్ శాఖ వారు ప్రభుత్వానికి అనుకూలంగా ఆ నాయకులకే పనిచేస్తూ ఉన్నారు అని చెప్పేసి వీళ్ళే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి క్రమంలో రాష్ట్ర పోలీస్ శాఖ పైన వీళ్ళకి ఏ విధంగా నమ్మకం ఉంటుంది? ఒకవేళ వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏంటి అనేది ఈ ఎపిసోడ్లు అంతులేని కథ అన్నట్లుగా అది ఒక సీరియల్ లాగా అనమాట. ఇది ఎపిసోడ్ల మీద ఎపిసోడ్ నడుస్తూనే ఉంటుంది, కానీ దీనికి ఒక ఎండ్ పాయింట్ అనేది మాత్రం కనిపించట్లేదు. ఈ దరిదాపుల్లో సుమారుగా 5 సంవత్సరాలు, సుమారుగా 5 సంవత్సరాలు ఏంటి, 5 సంవత్సరాలే. మార్చి 15వ తేదీన జరిగింది హత్య 2019లో. సో ఇక మార్చి అంటే మనకి ఇంకెన్ని రోజులు ఉండే, సుమారుగా ఒక 20 రోజులు అనుకోండి. ఈ 20 రోజుల గ్యాప్ తక్కువ 5 సంవత్సరాలకి. ఈ హత్య కేసుకు సంబంధించిన అంశాలు ఇప్పటి వరకు ఒక క్లారిటీ లేకుండా పోయింది. అయితే సిబిఐ ఇచ్చిన వాంగ్మూలం ప్రకారంగా వీళ్ళు వీళ్ళు నిందితులు అని అన్నారు, కానీ సో ఒక క్లియర్ కట్గా ఇది పరిస్థితి అని చెప్పేసి సిబిఐ ఇన్ని సంవత్సరాలు ఈ కేసుకు సంబంధించి సమయం తీసుకుంది అంటే దీనిని బట్టి ఇంకేమైనా సరే దీని వెనకాల కారణాలు ఉన్నాయా అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇప్పుడు దస్తగిరి చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం తీవ్ర సంచలనాలు రేపుతున్నాయి. మరి ఆ దస్తగిరి చెబుతున్నట్లుగా తనకి ప్రాణహాని ఉందా? మరి దీనికి వైసీపీ తరపున కానీ అవినాష్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో స్పందించారు అనుకోండి, దానికి వైసీపీ నాయకులు స్పందించాలి. మరి ఏ విధంగా స్పందిస్తారు అనేది కూడా చాలా చాలా కీలకం కాబోతా ఉంది. ఒకవేళ నిజంగానే అతనికి ప్రాణహాని ఉందా, ఎన్నికల సమయం దగ్గర పడుతుండగానే ఎవరో ఒకళ్ళు హత్యకు గురి కావాల్సిందేనా అన్నట్లుగా ఆయన వ్యాఖ్యలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఓవరాల్గా ఇదైతే మాత్రం వైసీపీకి పెద్ద డ్యామేజ్ కాబోతుందా? ఎందుకంటే మీరు ఏదైనా ఎన్నికల ప్రచారానికి వెళితే మాత్రం ఖచ్చితంగా ys vivekananda reddy గారి హత్య పైన క్లారిటీ ఇచ్చే వెళ్ళండి అని చెప్పేసి చాలా ఘంటాపదంగా దస్తగిరి చెప్తున్నాడు. నేను ఎక్కడా కూడా తగ్గేది లేదు, నేను చనిపోతే అప్రూవర్గానే చనిపోతాను, కానీ మీ ప్రలోభాలకు మాత్రం తలగ్గును అని చెప్పేసి అంటున్నాడు. మరి చూద్దాం ఇంకెంత దూరం వెళ్తుందో ఈ కేసుకు సంబంధించిన అంశాలు అనేవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దస్తగిరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఏదైతే ఛాలెంజ్ విసిరారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.